Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు damu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, prakash raj గారికి అండ్ pawan kalyan గారికి మధ్య మాటల యుద్ధం, ఆ ట్వీట్ల వారైతే నడుస్తూ వస్తుంది కదా, అయితే ఈ నేపథ్యంలోనే prakash raj గారు మరొక కామెంట్ చేశారని వార్తలు వినిపిస్తున్నాయి. అది pawan kalyan ఒక జోకర్ అని చెప్పి సంబోధించినట్టుగా అయితే వినిపిస్తుంది సార్. నిజంగా pawan kalyan గారిని జోకర్ అని అన్నారా? అంటే ఏ కాంటెస్ట్ లో అన్నారు? మరి దీనికి pawan kalyan గారి రిప్లై ఏ విధంగా ఉంది సార్?
యా, pawan kalyan మీద prakash raj గత కొంతకాలంగా, ముఖ్యంగా లడ్డు వివాదం స్టార్ట్ అయినప్పటి నుంచి, pawan kalyan ప్రాయచిత్త దీక్ష మొదలుపెట్టినప్పటి నుంచి సీరియస్గా pawan kalyan ని టార్గెట్ చేస్తూ prakash raj ట్వీట్లు చేస్తున్నాడు. లేటెస్ట్గా రెండు రకాల ట్వీట్లు కనబడుతున్నాయి. ఒకటేమో జోకర్ అని డైరెక్ట్గా pawan kalyan అనలేదు, కానీ జోకర్ లాగా యాక్ట్ చేస్తే వాళ్ళని సర్కస్లో మాత్రమే ఉంచాలి అన్నట్టుగా, అంటే తిరుపతిలో ఇతని వ్యవహారం అంతా ఒక జోకర్ లాగా ఉందనేది చాలామంది కూడా పెడుతున్నారు. pawan kalyan ఒకప్పుడు అభిమానించే వాళ్ళు కూడా ఇప్పుడు తీవ్రంగా హర్ట్ అయ్యారు. ఎందుకంటే ఇతను ఒక bjp వాళ్ళు ఒక ఆర్ఎస్ఎస్ అతనిలాగా మాట్లాడుతున్నాడు. ఇతన్ని ఒకప్పుడు లెఫ్ట్గా అంటే కమ్యూనిస్టు రాజకీయాలకు దగ్గరగా ఉండడం, దళిత రాజకీయాలకు దగ్గరగా ఉండడం, ఇవన్నీ చేశారు వాళ్ళు. అప్పుడు మనకు గుర్తుంటే పవన్ మన చిరంజీవి ప్రజారాజ్యం పెట్టినప్పుడు కూడా సామాజిక తెలంగాణకు మేము మద్దతు ఇస్తున్నాం అన్నారు. సమాజాన్ని సామాజిక ఉద్యమకారులు అనేక మందిని, సంఘాలను అనేక మందిని అప్పుడు కలిసేవాళ్ళు. పవన్ కళ్యాణ్కి కూడా చాలా బాధ్యతలు అప్పుడు చిరంజీవి అప్పగించారు, ఇలాంటి టీముల్ని కలవమని. అప్పుడే నేను కూడా నేను మా పౌరకుల సంఘం నాయకులు, కవులు కొంతమంది మేము కూడా కలిసాం. ఆయన ఆయన పిలిపించాడు. అప్పుడు ఒకసారి రెండు గంటలు మాట్లాడాడు, ఇంకొకసారి నాలుగు గంటలు మాట్లాడాడు. చాలా అప్పట్లో pawan kalyan అంటే ఈ వర్గాలన్నింటిలో కూడా ఒక గౌరవం ఉండేది, ఒక నమ్మకం ఉండేది, ఇలాంటి వాళ్ళు మనకి అండగా ఉంటే బాగుంటుంది అనేది ఉండేది. అటువంటి ఇచ్చాడు. దాని తర్వాత చెగువెరాతో ఐడెంటిఫై అవ్వడం, చెగువెరా ఇది బొమ్మ పెట్టుకొని మాట్లాడడం, చెగువెరా తనకు ఆదర్శం అవడం, ఇవన్నీ చెప్పేవాడు. సో ఒక జల్సాలో నక్సలైట్ క్యారెక్టర్ కూడా వేశాడు కదా. సో ఇవన్నీ అయినాక దాని తర్వాత మళ్ళీ మాయావతి దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళ మీద పడడం, దళిత ప్రో దళిత అన్నట్టుగా ఉండడం, సిపిఐ సిపిఎంలతో కలిసి తిరగడం, కొంతమంది ప్రొఫెసర్ నాగేశ్వర్ కావచ్చు, ఉండవల్లి అరుణ్ కుమార్ కావచ్చు, జేపీ జయప్రకాష్ ఇలాంటి వాళ్ళతో కలవడం, ఒక డిఫరెంట్ రాజకీయాలు చేస్తున్నాడు pawan kalyan అనేది అనేక వర్గాల్లో వచ్చింది. అక్కడి నుంచి మెల్లమెల్ల మెల్లగా అతని జర్నీ చూసుకుంటే ఇవాళ కాషాయ బట్టలు ఒక రకమైన బట్టలు వేసుకొని వ్రతాలు చేస్తూ, మెట్లు కడుగుతూ, సనాతన ధర్మం కావాలని చెప్తూ ఈ స్థాయికి వెళ్ళిపోయాడు. అంటే ఎక్కడో లెఫ్ట్లో, ఎక్స్ట్రీమ్ లెఫ్ట్లో స్టార్ట్ అయ్యి ఎక్స్ట్రీమ్ రైట్కి వెళ్ళిపోయాడు అని ఇతని మీద జోకులు వేస్తున్నారు విపరీతంగా. ఇతను ఒక జోకర్లాగా మారిపోయాడని సెటైర్లు వేస్తున్నారు, మరోపక్క బాధగా కూడా పెడుతున్నారు, ఏంటి ఇట్లా ఇతను ఇట్లా మారిపోయాడు అన్నట్టుగా కూడా పెడుతున్నారు. ఇది నిజానికి తెలుగుదేశం వాళ్ళు కూడా దీన్ని ఓన్ చేసుకున్నట్టు కనబడలా. పవన్ కళ్యాణ్ సభకు కూడా తిరుపతిలో bjp వాళ్ళు వచ్చారు, జనసేన వాళ్ళు వచ్చారు తప్ప తెలుగుదేశం ఇంపార్టెంట్ నాయకులు ఎవరు ఆయన సభలో, వారాహి సభలో కనబడలా. తర్వాత కూడా పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తూ తెలుగుదేశం వాళ్ళు ఎవరు కూడా రంగంలోకి వచ్చి మాట్లాడుతున్నట్టు కనబడలేదు. వాళ్ళకు కూడా ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే chandrababu ముందు నుంచి కూడా మైనార్టీలను దూరం చేసుకోవడం ఇష్టం లేదు. ఆయన bjp తో రాజకీయంగా పొత్తు ఉంది తప్ప ఐడియాలజికల్ పొత్తు అనేది chandrababu కి ఎప్పుడు లేదు. అంటే chandrababu మతత్వవాది కాదు ముందు నుంచి కూడా, ఆయన ఎంత లేదన్నా ఆయన లౌకికవాది. కానీ ఆయనకి విధి లేదు కాబట్టి ఆయన రాజకీయ అవసరాల కోసం bjp తో పొత్తు పెట్టుకుంటాడు తప్ప ఆయన bjp ఐడియాలజీని తీసుకుని వెళ్ళలే. కాకపోతే జగన్ ఉన్నప్పుడు జగన్ క్రిస్టియన్ కాబట్టి జగన్ యాంటీగా కొంత bjp ఐడియాలజీని chandrababu అది కూడా రాజకీయ అవసరాల కోసం అడాప్ట్ చేసుకున్నట్టుగా మనకు కనబడుతుంది. అయితే ఇతనిలాగా chandrababu ఇప్పుడు ఈ వేషాలు వేయడం, సనాతన ధర్మం అని మాట్లాడడం ఇవన్నీ చేయలేదు. ఎందుకంటే తెలుగుదేశం అనేది ఒక సెక్యులర్ పార్టీగానే నడిచింది. నిజానికి రామారావు చాలా విషయాల్లో ఆయన సనాతన ధర్మానికి వ్యతిరేకుడు. ఆయన దుర్యోధనుడు అంటే ఆయనకి ఇష్టం, తర్వాత రావణాసురుడు అంటే ఆయనకి ఇష్టం. రావణాసురుని ఆయన చాలా క్యారెక్టర్లు చేశాడు. ఆయన కొంత ఒక రకమైన హేతువాద భావాలు కూడా రామారావుకు ఉండేవి. అలాంటి దాంట్లో నుంచి ఇవాళ రెండోది వేలింట్లో కూడా పవన్ కళ్యాణ్ ఇంట్లో కూడా చిరంజీవి దేవుడు లేడని నేను నమ్ముతాను అన్నాడు, నాగబాబు నమ్మను నేను దేవుణ్ణి అన్నాడు. సో ఇలాగా దేవుడు లేడని వాళ్ళు అనుకుంటారు. మా నాన్న దీపంలో సిగరెట్ ముట్టించుకున్నాడని ఇతనే చెప్పాడు. రెండోది అతను పెళ్లి చేసుకున్నది క్రిస్టియన్ని, వాళ్ళ పిల్లలు కూడా క్రిస్టియన్ లాగా పెరుగుతున్నారు, వాళ్ళకి పేర్లు కూడా అలాంటివి పెట్టాడు. ఇలాగా ఉన్నప్పుడు ఇతను వచ్చి సనాతన ధర్మం మీద పోరాడుతున్నా అంటే అది కామెడీగానే ఉండింది. దీని మీద prakash raj విపరీతంగా మాట్లాడాడు. సో అందులో ఒకటి ఇది. రెండవది మొన్న ఒక రోజుకు ముందు నిన్న చెన్నైలో కలైవానర్ ఏరీనా అంటారు, అక్కడ తిరుచి శివ అనే ఒక డిఎంకేకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడు ఉన్నారు. ఆయన ఎప్పటి నుంచో తమిళనాడులో కొంత యాక్టివిస్టులలో ఆయన ఒకరు. ఆయన ఐదు పుస్తకాలు రాశాడు. ఈ మధ్య ఐదు పుస్తకాల ఆవిష్కరణ సభ తమిళనాడులో జరిగింది, ఈ చెన్నైలో కలైవానర్ ఏరినాలో. అందులో వన్ ఆఫ్ the స్పీకర్స్గా మన prakash raj ఉన్నాడు. ఆయన మాట్లాడాడు. ఆయనకి తక్కువ టైమే ఉంది. ఆ తక్కువ టైంలో ఆయన ఈ తిరుచి శివ గురించి కొంతసేపు చెప్పాడు. చివరిలో ఎండ్ చేసేటప్పుడు నన్ను కొంతమంది అడిగారు, మీరు ధైర్యంగా నిజాలు చెప్తున్నారే, ఇలా మాట్లాడుతున్నారని కొంతమంది అడిగారు. నేనేం చెప్పానంటే నిజం చెప్పడానికి ధైర్యం ఎందుకు, అబద్ధాలు చెప్పాలంటే ధైర్యం కావాలి, నిజం చెప్పడానికి ధైర్యం అవసరం లేదన్నాను. మనం నేనేం చేస్తున్నాను, నేను కానీ మనం కానీ ఏం చేస్తున్నాం అంటే బస్ బస్సులో బోర్డులు పెడతారు, దొంగలు ఉన్నారు జాగ్రత్త అని, అదే మనం చెప్తున్నాం. అయితే దొంగలకి బాధేస్తుంది మనం చెప్పేది. నేను సమాజంలో వీళ్ళు దొంగలు, వీళ్ళు ఈ రాజకీయాల్లో వీళ్ళు దొంగలు అని చెప్తున్నాను, దానివల్ల ఆ దొంగలకి బాధేస్తుందని ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి చెప్పేటట్టుగానే అర్థమవుతుంది. అంటే పవన్ కళ్యాణ్ దొంగలతో దొంగతో పోల్చాడా అనేది విమర్శ మొదలైంది పవన్ కళ్యాణ్ వైపు నుంచి. సో ఆయన అది చెప్పాడు. రెండవది, నేను రాజకీయ నాయకుడిగా మాట్లాడలేదు, నేను ఒక నటుడిగా మాట్లాడుతున్నాను. నటుడిగా మాట్లాడితే అది రాజకీయం అయిపోతుంది. నేను మాట్లాడుతుండేది నటుడి వాయిస్, ఒక ఆ వాయిస్లోనే కానీ ఆ కుర్రలు అంటారు తమిళ్లో. నేను తమిళ ఉపన్యాసం మొత్తం విన్నాను. ఆ కుర్రలు అనేది అరసు కుర్రలుగా అయిపోతుంది. నేను కలంజర్ కుర్రల్లో మాట్లాడుతున్నాను, అంటే నటుడు కూడా గొంతులో అనేది ఆయన అన్నాడు. అట్లాగే లాస్ట్లో పంచిలాగా డిప్యూటీ సీఎం అయిన దానికి ఆయనకి అభినందనలని తన స్టాలిన్, udhay nidh స్టాలిన్ చూసి చెప్పాడు. మన డిప్యూటీ సీఎం ఏమో సమానత్వం గురించి మాట్లాడతాడు, ఇంకొక డిప్యూటీ సీఎం ఉన్నాడు ఆయన సకారంలో మాట్లాడతాడు. సో అది తేడా అనేది కూడా ఆయన చెప్పాడు. సకారం అంటే సమానత్వం, సనాతనత్వం. దీన్ని తర్వాత ఆయన ఒక ట్వీట్ కూడా చేశాడు, మేము సమానత్వాన్ని గురించి మాట్లాడుతున్నాం, నువ్వు సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడుతున్నావు అన్న కామెంట్ కూడా పెట్టాడు. అంటే అట్లాగే మేము నువ్వు సనాతన ధర్మాన్ని గురించి పోరాడు, మేము ప్రజల గురించి మేము పోరాడతాం అని కూడా పవన్ కళ్యాణ్ చెప్పాడు. సో సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఇదైదో దీన్ని పెద్దగా హిందూ మత ఇది కూడా వాళ్ళు కూడా ఏం పెద్దగా ఓన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈయనకి ఇప్పుడు మొన్న ఎవరు అన్నారు యాభై ఆరు ఏళ్ళని, ఎంత వయసు నాకు కరెక్ట్గా తెలియదు కానీ ఫిఫ్టీ అబవ్ కదా పవన్ కళ్యాణ్కి. ఈ ఫిఫ్టీ ఇయర్స్లో ఎప్పుడైనా ఆయన సనాతన ధర్మం గురించి ఒక రోజన్నా ఎప్పుడైనా మాట్లాడినట్టు కానీ ఎక్కడైనా ఉందా? సడన్గా ఇప్పుడు ఎందుకు సనాతన ధర్మం ఆయనకు గుర్తొచ్చింది అంటే ఈ లడ్డును ఉపయోగించుకొని bjp అజెండాని అమలు చేయడానికి ఆయన రెడీ అయిపోయాడు. ఎందుకంటే bjp కి chandrababu ని సపోర్ట్ చేయడం అనేది పెద్ద ఇష్టం లేదు, chandrababu పట్ల వాళ్ళకి వ్యతిరేకత ఉంది. chandrababu ఏ గట్టిగా ట్రై చేసి వాళ్ళని వాళ్ళతో పొత్తు పెట్టుకున్నాడు. జగన్ పొత్తు పెట్టుకోడు కాబట్టి bjp తో వాళ్ళే వస్తున్నారు కాబట్టి పొత్తు పెట్టుకుంటున్నామని చెప్పారు. అమిత్ షా కూడా అన్నాడు, మా అప్పట్లో మా దాంట్లో ఉన్నాడు వెళ్ళిపోయాడు, మళ్ళీ ఆయన వచ్చాడు ఓకే అన్నాము అన్నంత క్యాజువల్గా వాళ్ళు చెప్పారు. కాబట్టి వాళ్ళు నెక్స్ట్ కూడా వాళ్ళ అజెండా ఏంది, లాంగ్ టర్మ్ అజెండా ఆంధ్రప్రదేశ్లో తాము సొంతంగా ఎదగాలి. తాము సొంతంగా ఎదగడానికి కష్టం కాబట్టి పవన్ కళ్యాణ్ని తాము కలుపుకొని పవన్ కళ్యాణ్ సీఎం క్యాండిడేట్గా ఇండైరెక్ట్గా అనౌన్స్ చేసి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ వెనక ఒక ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ కాపు సామాజిక వర్గం ఉంటుంది కాబట్టి, అట్లాగే కమ్మ సామాజిక వర్గాన్ని కూడా పురంధేశ్వరి కావచ్చు, నెక్స్ట్ ప్లాను జూనియర్ ఎన్టీఆర్ రంగంలో దించడం కావచ్చు. కమ్మ కాపు కాంబినేషన్ని chandrababu సక్సెస్ఫుల్గా కలపగలిగాడు. దాన్ని మనం చేద్దాము అన్నది bjp వాళ్ళకు ఉంది. ఎందుకంటే chandrababu తర్వాత లోకేష్కి అంత ఎఫెక్టివ్ ఫాలోయింగ్ ఉండకపోవచ్చు, అప్పుడు bjpకి స్కోప్ ఏర్పడుతుంది. ఎప్పుడైనా కూడా ఒక పార్టీ వీక్ అయితే ఆ ప్లేస్లోకి bjp రావడానికి దేశంలో అనేక రాష్ట్రాల్లో bjp ప్లాన్ చేస్తుంటుంది. ఈ కాంటెక్స్లో bjp pawan kalyan ఉపయోగించుకోవడం కోసం bjp డైరెక్షన్ మేరకే pawan kalyan ఈ ఎక్స్ట్రీమ్గా బిహేవ్ చేశాడు. అతను ఒక ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళలాగా మాట్లాడాడు తప్ప మొన్న అధికారంలో ఉన్న డిప్యూటీ సీఎం లాగా ఆయన మాట్లాడలేదు. డిప్యూటీ సీఎం అయితే ఏం మాట్లాడాలి? ఇక్కడ ఈ అన్యాయం జరిగిందని మేము ఫీల్ అవుతున్నాం, దాని మీద ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళ అరెస్ట్ చేస్తాం, దాన్ని పరిష్కరిస్తామని మాట్లాడాలి. కానీ